హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ రోజు వీడియోలో చాలా హెల్దీ రెసిపీ మన బొబ్బర్లతో భలే మంచి దోశనైతే చూసేద్దాం. అయితే దీనికోసం ఒక గ్లాస్ బొబ్బరి పప్పు, ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకొని బాగా కడిగి నానబెట్టండి. ఇలా నానిన తర్వాత పైన వచ్చే పొట్టును మాత్రం పడేయకండి, అది చాలా హెల్దీ అండి. దాంతోనే మనం గ్రైండ్ చేసుకుందాం. ఇందులో టేస్ట్ కోసం పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. పచ్చిపప్పు కాబట్టి ఆయిల్ ఎక్కువ పడుతుందేమో అనుకుంటున్నారా? అది కూడా లేదండి. దోశ బ్యాటర్ లాగా చక్కగా ప్రిపేర్ చేసుకొని ఫుల్గా వేడివేడిగా ఉన్న ప్యాన్ మీద యాడ్ చేసుకొని దోశ వేసుకుని రెండు వైపులా బాగా కాల్చుకుంటే ఇంకా అదుర్స్ అన్నమాట. పైన కాస్త జీలకర్ర, వీలైతే ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. పిల్లలున్నారు అనుకుంటే కాస్త పచ్చిమిర్చిని తగ్గించి వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో హెల్దీగా ఉండే బొబ్బర్ల దోశ అయితే రెడీ అయిపోతుంది. అయితే ఇక్కడ ఒక విషయం, బొబ్బర్ల దోశ గురించి అయితే ఓకే, బొబ్బర్ల గురించి చాలా అరుదైన విషయాలు మీకు తెలుసా? తెలియకపోతే మన వీడియోలో తెలుసుకుందాం. ఏంటంటే bobbarlu బాడీలో ఉండే కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి, షుగర్ లెవెల్ని కూడా బాగా కంట్రోల్ చేస్తాయి. ఇందులో అధికంగా విటమిన్స్ ఉంటాయి. చెడు కొలెస్ట్రాల్ని డిక్రీజ్ చేసి మనకి హార్ట్ తాలూకా ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకుంటాయి. సో తరచూ వీలైతే వీటిని వాడండి. Thank you for watching.